హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనకి వడ్లానం కొనుక్కోవాలని కోరికగా ఉండి అన్ని కాసులు పెట్టి వడ్లానం కొనుక్కోలేనప్పుడు మనం 2 in 1 వడ్లానం ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు 2 in 1 వడ్లానాలు వస్తున్నాయి కదా, అవి చక్కగా హారంగా వేసుకోవచ్చు, వడ్లానంగా పెట్టుకోవచ్చు. అత్తమానం మనం వడ్డానం అనేది ఒక ఏదైనా అన్ని ఫంక్షన్స్కి వడ్డానం అనేది పెట్టుకోలేము. అదే హారం కమ్ వడ్డానంగా తీసుకున్నాం అనుకోండి, మనం అది హారంగా యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఏదైనా అకేషన్, పెద్ద అకేషన్ అనుకున్నప్పుడు వడ్డానంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ వడ్డానాలు అనేవి మనకి 9 కాసుల నుంచి 11 కాసుల లోపే వస్తున్నాయండి. ఇవి కొంచెం చక్కగా లావుగా కూడా ఉంటున్నాయి. అదే మనకి 8, 7 కాసుల్లో కూడా వస్తున్నాయి. అవి ఎలా అంటే కొంచెం చైన్ టైప్ లాగా వస్తున్నాయి. మనం 9 కాసులు కనుక పెట్టినట్టయితే చక్కగా మందంగా కూడా వస్తాయి, బాగుంటుంది, పెట్టుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది. మనము ఇట్లాగా హారం కమ్ వడ్డానం ఇలా ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక మనకి వడ్డానం పెట్టుకోవాలన్న కోరిక తీరుతుంది, తక్కువ కాసుల్లో కూడా మనకి వస్తుంది. మనకి 11 కాసుల్లో కనుక ఈ వడ్డానం అనేది తీసుకోవాలనుకుంటే కనుక గ్రాముల్లో చూసుకుంటే మనకి 88 గ్రాములు అయితే పడుతుంది కదండి. 88 గ్రాములు అంటే గ్రాము 6,500 చొప్పున మనకి మొత్తం 5,72,000 అయితే అవుతుంది. ఇది 3 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక ప్రతి నెల మనం ఈ 3 సంవత్సరాలు ప్రతి నెల 15,900 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అదే కనుక 4 సంవత్సరాల్లో కనుక ఈ వడ్డానం అనేది తీసుకోవాలి అనుకుంటే కనుక మనం 11,920 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలండి. అప్పుడు 5,72,160 రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక 5 సంవత్సరాల్లో తీసుకోవాలనుకుంటే కనుక 9,600 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. అప్పుడు 5,76,000 అయితే అవుతుంది. అదే కనుక 6 సంవత్సరాల్లో కనుక ఈ 11 కాసుల్లో మనం తీసుకోవాలి అనుకుంటే 7,950 రూపాయలు పొదుపు చేసుకోవాలి. అప్పుడు 5,72,400 అయితే అవుతుందండి. అదే కనుక 7 సంవత్సరాల్లో మనం తీసుకోవాలనుకుంటే కనుక మనం ప్రతి నెల 6,900 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలండి. అప్పుడు 5,79,600 రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనం 10 కాసుల్లో కనుక వడ్డానం అనేది తీసుకోవాలి అనుకుంటే కనుక మనకి 80 గ్రాములు అయితే అవుతుందండి. అప్పుడు 5,20,000 అయితే మనం పట్టుకోవాల్సి ఉంటుంది. అది 3 సంవత్సరాల్లో మనం తీసుకోవాలని ప్లాన్ చేసుకుంటే కనుక ప్రతి నెల మనం 14,500 రూపాయలు అయితే మనం పక్కన పెట్టాల్సి ఉంటుందండి. ఈ 3 సంవత్సరాలు ప్రతి నెల అప్పుడు 5,22,000 అయితే అవుతుంది. అదే 4 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక ప్రతి నెల వందలు అయితే పక్కన పెట్టాలండి. అప్పుడు 5,23,200 అయితే అవుతుంది. అదే 5 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక 8,700 రూపాయలు అయితే మనం పక్కన పెట్టుకోవాలండి ప్రతి నెల. అప్పుడు 5,22,000 అయితే అవుతుంది. అదే కనుక 6 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక 7,300 రూపాయలు అయితే ప్రతి నెల మనం పక్కన ఉంచాల్సి ఉంటుందండి. అప్పుడు 5,25,600 రూపాయలు అయితే అవుతుంది. అదే మనం 7 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక ప్రతి నెల మనం 6,200 రూపాయలు అయితే పక్కన పెట్టాలి. అప్పుడు 5,20,800 రూపాయలు అయితే అవుతుందండి. మనం 9 కాసుల్లో కనుక ఈ వడ్డానం కమ్ హారం తీసుకోవాలనుకుంటే మనకి 72 గ్రాములు అయితే అవుతుందండి. 72 గ్రాములు అంటే మనం 4,68,000 అయితే పక్కన పెట్టాలండి. అదే కనుక మనం 3 సంవత్సరాల్లో కనుక ఇది తీసుకోవాలి అనుకుంటే కనుక 9 కాసుల్లో మనం ప్రతి నెల 13,000 రూపాయలు అయితే పక్కన ఉంచుకోవాలండి. అప్పుడు ఈ 3 సంవత్సరాల్లో 4,68,000 అయితే అవుతుంది. అదే 4 సంవత్సరాల్లో కనుక మనం కొనుక్కోవాలనుకుంటే కనుక ప్రతి నెల 9,750 రూపాయలు అయితే మనం పక్కన ఉంచుకోవాలి. అప్పుడు 4,68,000 అయితే అవుతుందండి. అదే 5 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే ప్రతి నెల 7,800 రూపాయలు అయితే పక్కన ఉంచాలండి. అప్పుడు 4,68,000 అయితే అవుతుంది. అదే 6 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే 6,500 రూపాయలు అయితే మనం పక్కన ఉంచాలండి. అప్పుడు 4,68,000 అయితే అవుతుంది. అదే 7 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక 5,600 రూపాయలు అయితే మనం పక్కన ఉంచాలండి. అప్పుడు 4,70,400 రూపాయలు అయితే అవుతుంది. ఈ వడ్డానం కంహారం మనం తీసుకోవాలంటే కనుక ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఇదండి నా ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.